వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా సోమవారం నిర్వహించబోయే పట్టభద్రుల ఎన్నికకు నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాన్ని నాంపల్లి తహసీల్దార్ దేవాసింగ్, నాంపల్లి ఎస్ఐ లచ్చిరెడ్డిలు పరిశీలించి దగ్గరుండి ఏర్పాట్లు పూర్తి చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా సోమవారం నిర్వహించబోయే పట్టభద్రుల ఎన్నికలకు నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాన్ని నాంపల్లి తహసీల్దార్ దేవసింగ్, నాంపల్లి ఎస్ఐ లచ్చిరెడ్డిలు పరిశీలించి దగ్గరుండి ఏర్పాట్లు పూర్తి చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నాంపల్లి మండల పరిధిలో 1287 పట్టభద్రులు కలిగి ఉన్నారని, అందులో మహిళా పట్టభద్రులు 441 మంది, పురుషుల పట్టభద్రులు 846 మంది ఉన్నట్లు పేర్కొన్నారు. పోలింగ్ కేంద్రం వద్ద పట్టభద్రుల ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా తగిన వస్తువులు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఎన్నికల ప్రక్రియ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతుందని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బందితో భద్రత కల్పిస్తున్నట్లు satya news ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది జందారు నరసింహ, నాంపల్లి పంచాయతీ కార్యదర్శి గంజి వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
వరంగల్, ఖమ్మం.